ఇంతవరకు నా భక్తిని మాత్రమే చూసావు ఇక పైన నా పగని చూస్తావు నీవే కాదు మీ ముక్కోటి దేవతలందరూ ఏకమై వచ్చినా ఆ మల్లిని నా నుండి కాపాడుకోలేరు వాణ్ణి అంత ముందించి మహేశ్వరుని మనువాడి పలిగించి పంచభూతములను నా గుప్పెట బిగించి పదునాలుగు భువనములను పాలించద వినాశకాలే విపరీత బుద్ధి మళ్ళీ ఇన్నాళ్లకి నీ కళ ఫలించింది ఎలా జరిగింది ఇది మెడికల్ ఫీల్డ్ లో ఒక మిరాకిల్